యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు మండల శాఖ అధ్యక్షులు సోమేశ్వర్ మహేశ్వరం స్వామి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణలో మాలలకు మోసం చేశారని ర్యాలీ అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. కార్యక్రమంలో మాలలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి. CM CM CM. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, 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 నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి.
మాట్లాడాలి సార్, రెండు మాటలు.
కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రెండు ప్రభుత్వాలు పార్లమెంటు ద్వారా చేయాల్సిన భారత రాజ్యాంగ చట్టాన్ని ABCD వర్గీకరణను పార్లమెంటు ద్వారా చేయాల్సిన పద్ధతిని ఆదమర్చి ప్రజల మధ్యన గొడవలు పెట్టుటకు, కులాల మధ్యన మతాల మధ్యన చీలికలు తీసుకొచ్చి కుల మతాల మధ్యన హత్యలు చేయించుకోవడానికి ప్రోత్సహిస్తున్నది. దాన్ని పాలకులు గుర్తించకుండా ఈ పేద ప్రజల మధ్యన గొడవలు పెట్టి అధికారాన్ని నిలబెట్టుకోవడమే వాళ్ళ పరమావధిగా నిలుపుకుంటున్నారు. ఈ దారుణమైన సంఘటనను ప్రజలంతా ఖండించాల్సిన అవసరం ఉంది. మేధావులు కూడా గుహన మేధావులు కూడా ఏ మనువాదాన్ని పాటించే పాలకుల వైపు మొగ్గులు చూపుతూ వాళ్ళు మేధావుల సదస్సులను పెడుతూ ABCD వర్గీకరణ పేరుతోటి భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికే పాల్పడుతున్నారు తప్ప నిజంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం వాళ్ళు ఎవరికి కూడా కనబడటం లేదు. భారత ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారం పాలక వర్గాలు చేస్తున్న దారుణాలను ఖండించాల్సిన మేధావులు మేధావులు, ప్రొఫెసర్లు అందరూ కూడా నిజమైన ప్రజాస్వామ్యాన్ని కోరుకోవడానికి, భారత రాజ్యాంగానికి కాపాడడానికి ప్రయత్నిస్తారని కోరుతూ వాళ్ళందరూ
మీకు ఏం చేస్తే బాగుంటుంది? ఏం అన్యాయం జరిగింది? ఏం చేస్తే బాగుంటుంది?
అన్యాయం అనేది ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. దేశంలో కులాల మధ్యన, మతాల మధ్యన గొడవలు జరుగుతూనే ఉన్నాయి.
మీకు ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు?
మాకు భారత రాజ్యాంగము కాపాడాలి. శాస్త్రీయమైన పద్ధతిలో పార్లమెంటు ద్వారా పార్లమెంటులో బిల్లును పెట్టి పాస్ చేసి వాళ్లను ABCD వర్గీకరణ చేయించుకోవాల్సిందిగా మిత్రులను కోరుతున్నాము. మేధావులు కూడా అదే మాట్లాడవలసిందిగా భారత రాజ్యాంగాన్ని చదివి, సుప్రీంకోర్టు సూచనలు చదివి వాళ్ళు ప్రజలకు సూచనలు చేయాల్సింది పోయి ఒకవైపుననే పద్ధతులుగా మాట్లాడుతూ ఈ ప్రజల మధ్యన మనోభావాలను దెబ్బతీస్తూ, రెచ్చగొడుతూ గొడవలకు దారితీస్తున్నారని మా ఆలోచన. అది చేయడం అన్యాయమని మేము గుర్తిస్తున్నాం. దాదాపుగా ఇది ప్రజల మధ్యన అశాంతిని నెలకొల్పుతున్నది. ఒకవైపున కులాన్ని రెచ్చగొడుతూ మరొక వైపున కులాన్ని రెచ్చగొట్టే వ్యక్తులకు మా మేధావులు అనే వాళ్ళు ప్రోత్సహిస్తూ తగవులకు గురిగొల్పుతున్నారని తెలియజేస్తున్నాము.
మీ పేరేం పేరు సార్?
నా పేరు సోమేశ్వరు.
ఇప్పుడు మీది ఏం పదం ఉంది ఇట్లా?
ఇప్పుడు మాల మహానాడు అధ్యక్షుడిని,
ఏది జిల్లానా లేకపోతే మండలాధ్యక్షుడు?
మండల అధ్యక్షుడిని. ఓకే.
మీరు చెప్పమంటారు సార్.
అన్న మహేశ్వర స్వామి ఉపాధ్యక్షుడు మండలానికి. ఎస్సీ వర్గీకరణ తక్షణమే గవర్నమెంట్ ఉపసంహరించుకోవాలి. ABCD వర్గీకరణ ఏ బి గ్రూప్ వాళ్ళకు మాదిగలకు 11, 10, 9% ఇచ్చారు. మొత్తం ఉన్న 15%ని మాకు 5% ఇచ్చారు. జనాభా ప్రకారంగా మేము వాళ్ళకు మాకు 7.8 ఉన్నాం, మేము ఒక పాయింట్ తేడా ఉంది. దాని దృష్టిలో పెట్టుకుని అందరికీ సమన్యాయంగా అసలు వర్గీకరణ నిబంధన కరెక్ట్ కాదు.